Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఫార్మసీ స్ట్రీమ్ అయినటువంటి B Pharmacy and Pharm D, అదేవిధంగా మిగతా కోర్స్ ఏవైతే ఉన్నాయో, సో ఫార్మస్యూటికల్ ఇంజనీరింగ్ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, సో ఇవైతే ఫుడ్ ఇంజనీరింగ్ కావచ్చు, ఇవైతే ఉన్నాయి కదా, దీనికి సంబంధించినటువంటి సో ముఖ్యమైన విషయాలు అయితే చూద్దాం. లైక్ చాలా మంది అయితే ఒక డౌట్ అయితే ఉంది, ఆ యొక్క డౌట్ అయితే తీర్చుకుందాం. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అంటే మనకి కొత్తగా అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి కొత్తగా సో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. So regarding after high court తర్వాత, హైకోర్టు తీర్పు తర్వాత మనకైతే కొత్తగా అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ విషయం మాకు తెలుసా అన్న, ఇందులో ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు చాలామంది. సో ఏంటి అంటే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటి అంటే చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, అన్న మాకు ఇప్పుడు ఈ మంత్ ఈ మంత్ ట్వెల్త్కి అక్టోబర్ ట్వెల్త్కి రిజిస్ట్రేషన్స్ అన్నారు. సో మేము యాక్చువల్గా ఏమైందంటే లాస్ట్ మంత్ మాకు రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయినాయి కదా, ఏదైతే సెప్టెంబర్ మంత్లో రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయినాయి కదా, సో బిఫోర్ థర్టీన్త్ ఆ టైంలో సో మేము చేసుకున్నాం ఆ యొక్క రిజిస్ట్రేషన్స్ అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో ఇప్పుడు మళ్ళీ మేము ఆల్రెడీ రిజిస్ట్రేషన్ సెప్టెంబర్లో చేసుకున్న వాళ్ళము, ఇప్పుడు మళ్ళీ ఈ మంత్ చేసుకోవాలా అంటున్నారు. అవసరం లేదు. సో మీరు సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ ఒక్కసారి చేసేస్తే సరిపోతుంది. లేదు మేము సెప్టెంబర్ సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, సో ఆ టైంలో మేము కొంచెం మాకు అంత ఐడియా లేకుంటుండే, మాకు తెలియదు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీరైతే ఇప్పుడు బీ ఫార్మసీలో కావచ్చు, ఫార్మ్ డీలో కావచ్చు, బయో బయో బయోటెక్నాలజీ కావచ్చు, బయోమెడికల్ ఇంజనీరింగ్ కావచ్చు, ఫార్మస్యూటికల్ ఇంజనీరింగ్ కావచ్చు, ఇందులో కనుక మీకు సీట్ కావాలి అంటే డెఫినెట్గా మీరు ఈ యొక్క ట్వెల్త్ అక్టోబర్ ట్వెల్త్ రోజున డెఫినెట్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకేనా? సో ఆ ఒక్క రోజు మాత్రమే టైం అయితే ఇచ్చారు. రిజిస్ట్రేషన్ అంటే ఆన్లైన్లో మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఏపీ ఎంసెట్ రాసినారు కదా, క్వాలిఫై అయినారు కదా, ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి అప్లోడ్ చేయాలి. సో ఆటోమేటిక్గా తీసుకుంటుంది. If in case కావాలి అనుకుంటే అవైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఆన్లైన్ వెరిఫికేషన్ ఇవన్నీ అయితే మనకి డీటెయిల్గా మనమైతే లాస్ట్ వీడియోలో మనం చూసాం. ఒక డౌట్ ఏంటి అంటే ముఖ్యమైన డౌట్, ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామన్నా మళ్ళీ చేసుకోవాలా? అవసరం లేదు. సో ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మాకు ఈ యొక్క నోటిఫికేషన్ లాస్ట్ మంత్ వచ్చింది తెలియదు అనేసి అనుకుంటే ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అండ్ ఆల్రెడీ సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కలిపేసి మీకు WEB OPTIONS అయితే కామన్గా ఉంటుంది. ఇది ఎప్పుడు అంటే సో మీకు మనకి చూస్తే కనుక ఫోర్టీన్త్ ఆఫ్ అక్టోబర్ నుంచి సెవెంటీన్త్ ఆఫ్ అక్టోబర్ వరకు మీరైతే WEB OPTIONS ఇవ్వచ్చు. సో ఆ యొక్క WEB OPTIONS ఇవ్వడానికి మీరు ఏం చేశారంటే మనకి ఇందులోకి వచ్చేసిన తర్వాత లాస్ట్లో మనకి E A P C two thousand twenty four cut off అని చెప్పేసి ఉంది, ఇక్కడ చూసుకోండి ఇక్కడ. ఓకేనా? సో దీనిపై ఇక్కడ ఉంది, కొంచెం డౌన్లో ఉంటుంది క్లియర్గా. Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పీఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కోర్కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క లిస్ట్ ఓపెన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ మీ యొక్క కేటగిరీ అనేది చూసుకోండి ఇక్కడ. సో మనకి కేటగిరీస్ ఈ విధంగా ఉన్నాయి, అలా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ ఈ విధంగా కేటగిరీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీ యొక్క కేటగిరీ ఏంటో ఒక్కసారి చూసుకున్న తర్వాత మీ మీరు మీ యొక్క జెండర్ చూసుకోండి. బాయ్స్ది కేటగిరీ ఉంటుంది, గర్ల్స్ కేటగిరీ ఉంటుంది, ఓకేనా. రిజర్వేషన్ ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా చూసుకొని సో మీకు ఏ కాలేజీలో మీ యొక్క ర్యాంక్ ఎంత వచ్చిందో చూసుకోండి. తర్వాత మీ యొక్క కేటగిరీలో సో ఇక్కడ ఈ విధంగా వచ్చింది. నాకన్నా చూసుకున్నట్టయితే అనుకుందాం లైక్ ఫిఫ్టీ వన్ థౌసండ్ వచ్చింది, ఫిఫ్టీ వన్ థౌసండ్ వచ్చింది ఓసీ బాయ్స్. సో ఇక్కడ fifty one thousand four hundred and fifty four rank వచ్చింది. సో నాకు ఏ కాలేజీలో వస్తుంది అంటే ఇక్కడ చూసే కనుక Sai Lakshmi Narasimha college of pharmacy. So మనకి ఇది చిత్తూరు చిత్తూరులో ఉందన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. సో ఏ కోర్సులో వచ్చిందో కూడా మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏ కోర్సులో వచ్చిందంటే పిహెచ్బి. పిహెచ్బి అంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్, మనకి వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఇవి మాత్రమే కోడ్స్ మాత్రమే కనిపిస్తాయి. పిహెచ్బి అంటే బీ ఫార్మసీ. సో అదేవిధంగా మనకి చూస్తే కనుక పీడిబి అని ఉంటుంది ఈ విధంగా. సో సో ఇది వచ్చేసి మనకి ఫార్మ్ డి అనమాట, Pharm D course. So bachelor of Pharm D. So ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీరు చూసుకోండి ఫ్రెండ్స్ అన్నింటికి. సో ఈ విధంగా మనకైతే కోడ్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్, అన్నీ ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ర్యాంక్ అవన్నీ, మీ యొక్క కేటగిరీ అవన్నీ చూసుకున్న తర్వాత వెబ్ ఆప్షన్స్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అందరికీ కామన్గా మనకైతే ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ఉందన్నమాట ఇచ్చేది. సో డెఫినెట్గా మీరు ఈ యొక్క క్రమంలో డెఫినెట్గా ఒక మంచి కాలేజ్ అయితే చూస్ చేసుకోండి. సో నేనైతే చెప్తున్నాను, ఈ విధంగా మీరైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కనుక లాస్ట్కి మీకు ఈజీ అవుతుంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో. లేదు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అయినా ఓపెన్ అయ్యే వరకు చూస్తే కనుక మీకు హార్డ్ అవుతుంది, లైక్ ఏ కాలేజ్ పెట్టుకోవాలి ఏంటి అనేది సతమతమైతే అవుతూ ఉంటారనమాట. సో if in case మీకు కనుక మీ యొక్క కేటగిరీ వారికి లాస్ట్ ఇయర్ ఏ కాలేజ్లో వచ్చింది ఏంటి, సో ఈ ఇయర్ ఏ కాలేజ్లో వస్తుంది, ఆర్డర్ వైజ్గా నేనైతే పెడతా ఉంటాను అనమాట. సో ఆ విధంగా కావాలి అనుకుంటే కింద మీరైతే కనిపిస్తున్న నెంబర్కి అయితే సో మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, ఈ యొక్క లిస్ట్ కావాలి అని అని చెప్పేసి. డెఫినెట్గా నేను ఆ యొక్క లిస్ట్ మీకు అయితే పంపిస్తాను, ఓకేనా. సో డెఫినెట్గా ఇది మీకు హెల్ప్ అవుతుంది, ఓకేనా friends. And thank you thank you for watching this. Please share it with your friends. ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, రేపు ఒక్క రోజు మాత్రమే టైం ఉంది కాబట్టి వాళ్ళకైతే షేర్ అయితే చేయండి, డెఫినెట్గా వాళ్ళకి యూజ్ యూజ్ అవుతుంది కాబట్టి, ఓకేనా. Thank you friends, thank you.